అలాగే ఉప్పు కొనాలంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఉప్పు కొనండి, విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు కావాలి, చాలా కాలంగా డబ్బులు ఇవ్వట్లేదు, విసిగిస్తున్నారు. అలాంటప్పుడు శనివారం రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉంటే ఒక 16 కేజీల ఉప్పు లేదా 20 కేజీల ఉప్పు ఆ అన్నదాన నిమిత్తమై మీరు ఇవ్వండి. మీ చేత్తో 16 కేజీల ఉప్పు లేదా 20 కేజీల ఉప్పు అన్నదానం నిమిత్తమై ఇస్తున్నానని చెప్పి ఇవ్వండి. మీకు మొండి బాకీలు ఇవ్వాల్సిన వాళ్ళు తొందరలోనే వచ్చి తెచ్చి మరీ ఇస్తారు. అంతటి శక్తి ఈ దొడ్డుప్పుకుంది. అన్నిటికంటే గొప్ప పరిహారాలు మంగళవార పరిహారాలు. ఉప్పు లవంగాలకు సంబంధించిన పరిహారం, ఉప్పు పటిక ముక్కకు సంబంధించిన పరిహారం మంగళవారం రోజు చెయ్యండి. ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.